కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడో ఎప్పుడో చెప్పుకునేది ఏంటంటే పేదల ప్రభుత్వం అని. కానీ ఈరోజు పేదలకు నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఈ కాలనీలో దాదాపు రెండు వేల మూడులో రెండు వేల మూడులో అప్పుడున్న ప్రభుత్వం అందరికీ పట్టాలు ఇచ్చింది. బాజాప్తా పట్టాలు ఇచ్చి ఇక్కడ ఇండ్లు నిర్మాణం కోసం వాళ్ళ ఊర్లన్నీ కూడా డ్యాములు పోయినాయి కాబట్టి వాళ్ళందరికీ ఇక్కడ పట్టాలు ఇవ్వాలనే ఆలోచనతోటి పేదోళ్లకు, బడు బలహీన వర్గాలకు ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాల ద్వారానే వాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకొని కొన్ని సంవత్సరాలకెళ్ళి కొన్ని సంవత్సరాలకెళ్ళి ఇక్కడ నివసిస్తున్నారు. ఈ కాలనీలో ప్రత్యేక శ్రద్ధ వహించి ఈరోజు సీసీ రోడ్లు కానివ్వండి, కరెంట్ వైర్లు కానివ్వండి, ఇవన్నీ వేయించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే రెండు వందల మీటర్లు ఉన్న ఏ కట్టడమైనా కానీ తొలగిస్తామని నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీకి, పేదోళ్ళకే నోటీసా, ధనవంతులకు నోటీస్ లేదా? పక్కనున్న పొన్నం ప్రభాకర్ గారి అక్కడ భూమి ఉంది, మరి వాళ్ళకి నోటీస్ ఇచ్చిండ్రా? పెద్ద పెద్ద అపార్ట్మెంట్ నిర్మాణం చేసుకున్న రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, వాళ్ళకెందుకు నోటీసులు ఇవ్వరు? కేవలం గరీబోళ్లను భయభ్రాంతులు చేయడానికి.